అమ్మా, అమ్మా, పెయిన్స్ వచ్చినట్టు అనిపిస్తుందంట. అస్సలైన పెయిన్స్ ఇప్పుడు స్టార్ట్ అయినాయి. టైం ఎంత చెప్పాలా?
అమ్మా, అమ్మా, నీ వెన్నెల నిత్యం తీరింది, కలవర పెడుతోంది పెను చీకటి.
హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ముందుగా చేతులెత్తి వేడుకుంటున్నా. ఈ వీడియో చూసే కంటే ముందు ఈ వీడియో అయితే కన్ఫర్మ్గా చూడాలి మీరు. సో ఏంటంటే నేనైతే మినీ స్టార్ SB folks అనే ఫోక్ ఛానల్ పెట్టినా అన్నమాట. ఆ ఛానల్లో ఫోక్ సాంగ్స్ రాబోతున్నాయి. మా ఫోక్ సాంగ్స్ అలా పెట్టబోతున్నాం. అది నా ఛానల్. ప్లీజ్ ఈ ఛానల్ ఎట్లా సపోర్ట్ చేసారో ఆ ఛానల్ కూడా అట్లే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరున్నారనే నమ్మకంతో, మీరున్నారనే స్ట్రాంగ్ నమ్మకంతోనే ఈ ఛానల్ అయితే పెట్టేశామన్నమాట.
ధైర్యంతో.
ఈ ఛానల్ ఎట్లా సపోర్ట్ చేసారో ఆ mini star SB folk channel కూడా అలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ సపోర్ట్ వల్ల ఇంకా ఇంకా మంచి మంచి సాంగ్స్ అయితే అందులో రాబోతున్నాయి. ఇక ఒక నెలలో అయితే అందులో సాంగ్స్
ఆనందంతో మాటలు కూడా వస్తలేవు పాపం.
అందులో సాంగ్స్ రాబోతున్నాయి. ప్లీజ్ మీరు చేసేది ఒకటే, ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ లింక్ ఏడుంటుందంటే నా కామెంట్ బాక్స్ అండ్ డిస్క్రిప్షన్లో లింక్ పెట్టిన, వెళ్ళి అందులోకి వెళ్ళి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఫోక్ సాంగ్స్ ఛానల్ మేము పెట్టినందుకు మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి <laughs> సాంగ్స్ రాబోతున్నాయి మన దాంట్లో. ఓకేనా?
ఏమనిపిస్తుంది ఇప్పుడు? ఏమైనా కరెక్ట్ పెయిన్సేనా? కరెక్ట్ పెయిన్సేనా? ఏమనిపిస్తుంది చెప్పు, ఏమనిపిస్తుంది? అమ్మకి రమ్మనల్లా? పిలవాలి అమ్మకి? ఏమైంది?
అమ్మా, నీ వెన్నెల నిత్యం.
నడుము నొత్తుందా అవతల? పిలవాలి అమ్మకి, పిలవాలా? ఆగు, ఆగు, ఆగు. పిలవాలి అమ్మకి?
కొంచెం.
మరి ఎందుకు వణుకుతుండు? నడుము నొత్తుందా? కడుపు నొత్తుందా? ఆగు, అమ్మకి వెళ్తావు. అడుగు, అడుగు. ఈడ కూర్చుందిరా, ఈడ కూర్చుందిరా, బయట మంచం మీద కూర్చుందిరా. ఆగు, ఇప్పుడు ఎందుకు తిత్తున్నావు? దా బయట.
ராரிரோ கெட்டுதம்மா, நீரினில் வந்தது இந்நிஜமா நான்.
అమ్మకి పిలవాలా? మా అమ్మ బంగ్లా మీద పడుకుంది.
అమ్మా అమ్మా అమ్మా.
పాపం పొల్లు నిద్రలో ఉన్నట్టుంది, సప్పుడే ఎత్తలేదు.
అమ్మా అమ్మాయి ఇగో.
మా అమ్మ టెన్షన్ పడుతుంది, ఏమైంది పాపం పడుకున్నట్టుంది. టైం ఎంత అవుతుంది? టైం 10 పెయిన్స్ వచ్చినట్టు అనిపిస్తుందంట. పాపం ఈ టైంలో మా అమ్మకి బాగా నిద్ర వస్తున్నట్టుంది. అయినా తన కోడల కోసం తన నిద్రను చంపుకొని మరొస్తుంది. ఇలాంటి అత్తలు దొరకడం చాలా అంటే చాలా అదృష్టం. అది జాను చేసుకుంది. మళ్ళీ నన్ను అంటున్నాడు. కూర్చో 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 కూర్చో, ఆగు ఆగు, కూర్చో. ఏడా ఎట్లా
అమ్మా.
ఏమనిపించింది?
అంటే నిద్రలున్నా ఎట్లా వినబడుతీరా?
ఎట్లా ఎట్లా ఏమైంది? రానంటావా? ఫోన్ చేద్దాం రా అంబులెన్స్కి.
నాకు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు
ఏమనిపిస్తుంది? కూర్చో, పట్టుకో పట్టుకో, కూర్చో పట్టుకో.
అనిపిస్తుందా? అనిపిస్తుందా? ఆ టాయిలెట్ వచ్చినట్టు అనిపిస్తుందా? ఆ టాయిలెట్ వచ్చినట్టు అనిపిస్తుందా? అనిపిస్తుందా? అవే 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 అవే. కూర్చో, మంచిగా కూర్చో. ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు వద్దామా?
అంబులెన్స్ ఫోన్ చేయలే మరి? అవి కరెక్టేనా? మళ్ళీ తుస్సు తుస్సు అంటారు, తుస్సు.
5 నిమిషాలు, ఒక 10 నిమిషాలు.
మీ అమ్మకి ఫోన్ చేయాలా?
అన్నీ తయారైతే పెట్టుకుందాం, అన్నీ తయారైతే పెట్టుకుందాం రా.
అది ఆల్రెడీ పెట్టింది కానీ నైటీలు పెట్టుకుంటావా? ఏమైనా పాత పాత ఏమైనా బట్టలు ఉంటే పెట్టు. ఓకేనా ఇప్పుడు? ఓకేనా? అట్లా అనిపిస్తుందా ఇప్పుడు? నిజంగా పెయిన్స్ వచ్చినట్టు అనిపిస్తుందా? అబ్బా. ఇగో అయితే ఈమె పొద్దున ఏం చేసింది చెప్పన్నా, ఈమె ఎన్నో రోజుల నుంచి నాకు తలకాయ కూర తినాలి, తలకాయ కూర తినాలి తినాలి అని అనిపిస్తుంది అని చెప్పింది. 10 రోజుల నుంచి అలా అంటుంది కానీ పాపం కరెక్ట్ దొరకలేదు. ఇలా మా ఇంటికాడ తలకాయ కూర అన్నట్టు తీసుకురా తీసుకురా అంటే తీసుకొచ్చిన, మా అమ్మ వండింది, మంచిగా తిన్నది. ఈరోజే పెయిన్ స్టార్ట్ అయినాయి అంటుంది. దేవుని దయ వల్ల మంచిగా డెలివరీ కావాలి. ఓకేనా? అంబులెన్స్ ఫోన్ చేయాలా?
కొంచెం ఆగు, బాగా నొప్పులు రాని ఇంకా, ఆగు, బాగా నొప్పులు రాని ఇంకా.
ఇంకా నొప్పులా? హాస్పిటల్ కోసం కొంచెం ఏమైనా కేరింగ్ తీసుకుంటారేమో కదా. అమ్మ ఎంతసేపు నుంచి వెళ్ళి ఇస్తావే, పోదాం పోదాం అంటేనేమో.
వస్తున్నాయా నొప్పులు? వస్తున్నాయా?
అట్లనే అనిపిస్తుంది, బాగా నొస్తుంది.
అది ఒక్క 5 నిమిషాలు. ఇవన్నీ తయారు పెట్టుకున్న వరకు అదే అనిపిస్తే పోదాం.
స్వార్థంతో పరుగులు తీసే ప్రపంచం ఎవ్వరి కోసం ఆగదు. మనమే దాన్ని ఆపాలి.
మొన్న పోయిన సంవత్సరం కట్టిన చేసినాము. నువ్వు పెయిన్స్ వస్తున్నాయి వస్తున్నాయి అని అంటే అంబులెన్స్లో వేసుకుని పోతే పెయిన్ డెలివరీ కాలే. బుక్ అయినాక అమ్మ ఆడ పెట్టింది బ్యాగ్, ఆ బ్యాగ్లో పెట్టు. ఓకేనా? మా అమ్మ అన్ని సిద్ధం చేస్తుంది. అవి నైట్లు ఎందుకమ్మా?
ఎట్లా అంటే ఇక నీకు తెలియదు ఇక.
జాయిన్ చేసుకుంటే అందుకేనా?
వేసుకుంటారు ఇక.
ఏమైందమ్మా, ఏమనిపిస్తుంది?
ఏమనిపించలేదు కానీ పొద్దునైతే మంచిగా ఉండరా. ఈ రాత్రి చిన్న పిల్లుండే ఎడవంట పెట్టుడు, ఎట్లా తీసుకుపోవుడు, అదే బాధ ఉన్నది. పొద్దునైతేనా ఏం కాకపో పిల్లని వాళ్ళకన్నా ఇచ్చిపోవచ్చు.
ఎప్పుడైనా ఇప్పుడు కూడా ఇచ్చిపోవచ్చు. వదిన వేసుకోదా, బంగారులకి వేసుకుంటుంది.
బెంగటిలా.
పడుకుంటుందిగా. నాకు కూడా కట్టిన అనిపిస్తుంది.
ఏమో అంత పెద్దగా ఏమనిపించలేదు కానీ.
ఏంది కాడు కొద్దిగా ఏళ్ళు కనిపిస్తుంది ఉంటే నాకు.
తిరుగు తిరుగు, అటు ఇటు తిరుగు, అటు ఇటు తిరిగితేనే ఏర్పడుతుంది నొప్పులు అన్నది.
తిరగండి తిరుగు.
తిరుగు. ఇప్పుడు అన్నం తిన్నావు కదా, అటు ఇటు తిరిగిన కొద్ది నొప్పులు అన్నది ఏర్పడుతుంది. మళ్ళీ రాత్రి బాగా ముందుకు పోవచ్చు.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది అనుకుంటున్నాను?
అదైతే
10:24 అవుతుంది.
తిరుగు, అటు ఇటు తిరుగు, ఎంత తిరిగితే అంత మంచిది.
ఇప్పుడు చెప్పమ్మా, మాకైతే జల్ జలమంటుంది. జల్ జల్ అనేది కాదు కానీ ఇక కొడుకు అనుకుంటున్నావు, బిడ్డ అనుకుంటున్నావు?
అంత శివయ్య దయరా, ఏదైనా పర్లేదు. కానీ నా మనసుకైతే కొడుకే అనుకుంటున్నా.
అంతే అంటావా?
మన అందులో కొడుకులే ఉన్నారు కాబట్టి కొడుకులే అనుకుంటున్నా. కానీ తర్వాత దేవుని దయ, మనకేం తెలుసు, మన చేతులు ఉందా?
ఇంకంతే. టైం 10:24. ఏమనిపిస్తుంది? ఓకే అనిపిస్తుంది ఇప్పుడు? నాకు తెలిసే, నాకు తెలుసు నీకు అప్పుడే మంచిగా అయితే అప్పుడే పెయిన్స్ వస్తాయి. ఏందో ఏమో ఇదైతే.
అప్పటికిప్పుడు కొద్దిగా తేడా కనబడుతుంది. 2-3 రోజులు అవుతుంది పరా. నిద్ర
2-3 అంటే ఇలా కాదా?
ఏమో చెప్పలేము ఇక. 2-3 రోజులు, రేపు ఎల్లుండి కావాలి అయితే. 2-3 రోజులు అవుతుంది పా. నిద్ర వస్తుంది, పండుకుందాం. ఇప్పుడైతే కొద్దిగా నార్మల్ అనిపిస్తుంది కదా.
నార్మల్ అనిపిస్తుందా? మరి ఏముంది, అంత పెయిన్స్ వస్తే ఈయనేగా అంబులెన్స్ ఫోన్ చేస్తే 2 నిమిషాలలో ఉరికొస్తాడు. ఏమంటావు? పడుకుందామా, అట్టే ఉందామా?
పడుకుంటామని నేనే అంటున్నా కదా.
సరే పా, పడుకుందాం పా. అట్టే డిస్టర్బెన్స్. టైం ఎంత అవుతుందో చూద్దాము. మళ్ళీ వీళ్ళు నమ్మరుగా.
11 అవుతుంది, ఇంకేంది?
10:40.
11.
పదపా. స్టార్ట్ అయినాయి అస్సలైన పెయిన్స్ ఇప్పుడు స్టార్ట్ అయినాయి. టైం ఎంత అవుతుంది చెప్పాలా?
ప్రపంచంలో తల్లిని మించిన యోధులు ఎవ్వరూ లేరు.
1:03 అవుతుంది. అప్పటి నుంచి పోందా పోందా అంటే ఇన్నదా? ఇన్నా నేను లే. ఏం కాదు బాగా చదువుతామని అన్నది. అమ్మ వచ్చింది. చేయను అంబులెన్స్ ఫోన్ చేయనా? చేయనా? మరి అప్పుడే చెప్తే ఏంది నీకు?
కడుపు వస్తుందా? సరే, ఫోన్ చేయరు ఇక.
నమస్తే 102 ఎమర్జెన్సీ చెప్పండి.
అయితే మా వైఫ్కు పెయిన్స్ వస్తున్నాయి, డెలివరీ పెయిన్స్.
ఎక్కడున్నారు పేషెంట్ ఇప్పుడు? ఇంటి దగ్గర ఉన్నారా?
ఇంటి దగ్గరనే ఉన్నాం.
మీరు పేషెంట్ దగ్గర ఉన్నారా?
పేషెంట్ దగ్గరనే ఉన్నాం.
మీ పేరు చెప్పండి.
సాగర్ నా పేరు, మా వైఫ్ పేరు పూజిత.
సాగరా మీ పేరు?
అవునవును.
ఎక్కడి నుంచి మీరు కాల్ చేస్తుంది? డిస్ట్రిక్ట్ మండలం ఏమొస్తుంది మీది? లైన్లో ఉన్నాను సార్, అంబులెన్స్ వారితో మాట్లాడితే కాల్ కట్ చేయకండి, మీ కాల్ హోల్డ్లో ఉంటుంది.
Okay okay.
Sir మీకు మేడిపల్లి నుంచి వెహికల్ కావాలి సార్, వెయిట్ చేస్తారా?
మేడిపల్లి నుంచెలా?
అవును సార్.
మేడిపల్లి నుంచి రావాలంట. సరే సరే అండి.
లైన్లో ఉన్నాను సార్, అంబులెన్స్ వారితో మాట్లాడితే కాల్ కట్ చేయకండి, కాల్ హోల్డ్లో ఉంటుంది.
తొందర రండి ఇక్కడ బాగా.
కొద్దిగా తొందరగా రమ్మనండి, ఎందుకంటే పెయిన్స్ బాగా వస్తున్నాయట. ఓర్చుకో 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 ఓర్చుకో.
ఏం కాదు.
ఏం కాదు ఏం కాదు.
ఇటు ఇటు ఇటు, ఏం కాదు.
వైఫ్కి డెలివరీ పెయిన్స్ వస్తున్నాయి. Delivery pains పాపం బాగా బాగా వస్తున్నాయి. మాదాపూర్ విలేజ్, కాలనీ కాదు, Madhapur village. Hello hello. Madhapur విలేజే.
The person you are speaking with has
అర్ధరాత్రి 1కి పెయిన్స్ వస్తే ఎటు వాళ్ళన్నది ఏం అర్థమవుతలేదు. నాకైతే భయమే అవుతుంది. ఆమెకైతే పెయిన్స్ బాగా వస్తున్నాయి. ఈ అంబులెన్స్కి ఫోన్ చేసిన అంబులెన్స్ వస్తుంది. ఈ టైం నేను అనుకున్నా, నాకు తెలిసినంతవరకు అయితే ఈమె నైటే పెయిన్స్ వస్తాయి, నైటే పెయిన్స్ వస్తాయి అని. ఏం చేసుడో అర్థమవుతలేదు. ఇప్పుడు పోతే డాక్టర్స్ ఉంటారా అమ్మ?
ఉంటారు.
ఉంటారట. అంబులెన్స్ వచ్చి అంబులెన్స్ దాకా వెయిట్.
ఆయనకైతే అంబులెన్స్ అయితే వస్తుంది. ఇదేగా ఇంకేంది?
చికెన్ తాళం తాళం కరెంట్ లేదు, బంద్ చేయి.
రూమ్.
మళ్ళీ ఇట్నే పోతాడని. వెనకకి జరు, వెనకకి జరు, కొద్ది వెనకకి జరు. దా. అరే గవిదే పో, అదే. Be strong.
సైడ్కి పడుకోవాలి.
వస్తాడు బుడ్డోడు, బుడ్డది, ఇద్దరిట్లో ఎవరన్నా.
బాయ్ బాయ్ మమ్మ, సేఫ్ డెలివరీ. బాయ్ మమ్మ, సేఫ్ డెలివరీ.
చెప్పు అమ్మకి చెప్పు.
నీ జాగ్రత్త పోయిరా, జాగ్రత్త ఉంటా నేను.
పట్టుకరా చిన్న పాపని పట్టుకరా నా కోసం.
పాపని కాదు.
బాయ్ బాయ్ Johnny, bye bye bye.
అదే పాప అంటే చిన్న పిల్ల, బాబైనా బాబైనా.
మనకి ఎక్కడ తీసుకోవాల్సింది చేసిన
సరే.
పోయినాక తెలుస్తుందేమో నాకు తెలిసి.
ఏడు ఏడు.
పాప.
అది నన్ను వేసుకుంటుంది.
ఓం నమ శివాయ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
చెల్ల చెల్లకి.
నేను పొద్దున వస్తా.
ఎక్కువ ఏడిస్తే ఇస్తా, లేకపోతే నువ్వే భరించాలి.
బాయ్ జానీ.
ఆడుకుంటే ప్రాబ్లం లేదు, పాపతో కాదు.
అమ్మే అమ్మే, సే బాయ్.
నేను రేపు పడుకోకుండా నన్ను చూస్తుంది కానీ ఎగ్జామ్ ఉంటాడన్నారు.
ఎగ్జామ్ ఇప్పుడు అంబులెన్స్ అయితే పోతుంది. నాకు కొంచెం టెన్షన్, కొంచెం సంతోషంగా ఉన్నది, ఎందుకంటే డెలివరీ అవుతుందని. కానీ డెలివరీ అయినందుకన్నా సేఫ్గా మంచి డెలివరీ, మంచి హెల్దీ బాబు పాప పుట్టాలని కోరుకుంటున్నాను నేనైతే. అంబులెన్స్ వెళ్తుందిగా, దారని చెప్పి మనం వెళ్దాం.
రండి. ఏడవంటారా మీకు? ఇంటికి వెళ్తారా? వెళ్ళండి.
ఇదే రమ్మను మన ఇంటికి.
మరి ఇగో పిన్ని దగ్గర వండుకోపోరు ఇట్రా. లేచిన పో, వినయన లేచిన పో.
బాయ్ జానీ. దా దా, కిస్ ఇస్తాను నీకు, దా. బాయ్ బాయ్. దా ఇట్రా.
జానీబాబు పక్క.
ఎక్కడ చెప్పండి, మెట్పిల్ల అదేగా.
అలా పట్టుకపోడేనా?
అటు పెట్టు పెట్టు, లోపలికి పెట్టు. మంది వాళ్ళు ఉండరు.
పాపం మా అత్తమ్మలకి ఏమనుకుంటారో వాళ్ళు చెప్పనే చెప్పరు.
నడుస్తా నడుస్తా.
ఇప్పుడు డెలివరీ అవుతుంది అట్నా అంటుందా? ఇప్పుడంటే ఇప్పుడు డెలివరీ అవుతుంది ఇక. మేడం చెప్పింది నీకు? ప్రపంచంలో తల్లిని మించిన యోధులు ఎవ్వరు లేరు అనే డైలాగు ప్రతి ఒక్క తల్లికి వర్తిస్తుంది. ఎందుకంటే తను ఎంత కష్టపడ్డదో నేను కళ్ళారా చూసిన కాబట్టి నాకు అర్థమవుతుంది. ఫస్ట్ తను డెలివరీ అయింది. ఆ ఫస్ట్ డెలివరీ అప్పుడే చాలా పెయిన్స్ అనుభవించింది, చాలా ప్రాబ్లం అనుభవించింది. మళ్ళీ సెకండ్ డెలివరీ అప్పుడు కూడా ఇంత పెద్ద ప్రాబ్లం సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సి వస్తుందని కూడా సెకండ్ బేబీకి కూడా జన్మనివ్వడానికి సిద్ధపడ్డదంటే ఇక తల్లిని మించిన యోధురాలు ఎవ్వరుండరు, తల్లిని మించిన యోధురాలు ఎవ్వరుండరు అనే డైలాగ్ అయితే వాళ్ళకి వర్తిస్తుంది అన్నమాట, నాకు అనిపించింది అన్నమాట. ఇక ఇది జాన్ పెయిన్స్ వీడియో అన్నమాట. ఇక జాన్ డెలివరీ వీడియో కూడా ఒక 2-3 డేస్లో పెడతాను. ఇంకోటి, Mini Star SB folks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ సపోర్ట్ ఉంటేనే నేను అన్నీ సాధిస్తాను, మంచి మంచి సాంగ్స్ తీయగలుగుతాను. వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?